హాయ్ అండి, welcome to ఆహా కిచెన్. నేను మీ అనురాధ. ఇది కాకరకాయ వేపుడు. చేదు చాలా తక్కువ ఉండి త్వరగా చాలా త్వరగా చేసుకునేటట్టుగా ఈ వేపుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక ముక్క కొంచెం కారం వేసుకొని చక్కగా వేడివేడి అన్నంలో తిన్నారంటే అసలు ఎంత బాగుందో అంటారు. ముందుగా కాకరకాయలని శుభ్రంగా కడుక్కొని వీటిని మజ్జిగ కోసుకోవాలి. మీకు బాగా చిన్న కాకరకాయలు దొరికితే కనుక అసలు అలాగే కాయల పళంగా వండుకోవచ్చు. ఇదిగో ఇలా నేను నిలువుగా కోసుకున్నాను కాకరకాయని. ఇలా నిలువుగా కోసుకొని గింజలు ఒకవేళ వద్దనుకుంటే తీసేసేయండి, ఒకవేళ మేము గింజలు తింటామనుకుంటే ఉంచుకోండి. కొన్ని పండిపోయిన గింజలున్నా ఇలాంటివి తీసేసాను. లేత గింజలు అయితే ఉంచుకున్నాను నేను. ఈ సైజులో అంటే కరెక్ట్గా ఒక అంగుళం అంగుళంన్నర ముక్కలు కట్ చేసుకున్నాను. ఇలా నిలువుగా కట్ చేసుకోండి. అప్పుడు మనం వేసిన కారం కూడా ఇలా ఈ డొప్పల్లో పట్టేసి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కోసుకున్న కాకరకాయల్లో కరెక్ట్గా ఇవి పావు కేజీ కన్నా ఎక్కువ, అర కేజీ కన్నా తక్కువ ఉన్నాయి. వీటిల్లో మనం ఒక్క పెద్ద స్పూను, ఇదిగో కొన్నిటికి గింజలు తీయలేదు, లేత గింజలు అయితే తీయలేదు. ఇదిగో ఇంతే ఒక్క స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఇది కలిసినట్టుగా ఏముండదు, అలా చేత్తో ఒకసారి కలిపేసి మూత పెట్టి మినిమం గంట సేపు వదిలేయండి. తర్వాత మళ్ళీ మరొకసారి కలిపేయండి. ఇలా మధ్యలో రెండు మూడు సార్లు అలా చేత్తో కదుపుతూ ఉంటే కనుక ఈ ఉప్పు అంతటి దానికి పట్టేసి చక్కగా దానిలో నీరంతా వదిలేస్తుంది. దీనికి కొంచెం టైం పడుతుంది. ఈ కాకరకాయల్ని ఇలా ఉప్పు అంతా పట్టించి మినిమం ఒక రెండు గంటలన్నా ఉంచాలి. రెండు గంటలు ఉంచితేనే నీరంతా బయటకు వస్తుంది. ఇలా మూత పెట్టి పక్కన పెట్టుకొని మధ్య మధ్యలో ఒకసారి మనం కదుపుతూ ఉండాలి. కదపకపోతే మాత్రం ఉప్పు అంటుకోదు. ఇలా బాగా అప్పుడప్పుడు తీసి కలుపుకోవాలి. ఇలా రెండు గంటల తర్వాత ఈ ముక్కల్ని మళ్ళీ ఒక్కసారి ఉప్పు అంతా అప్పుడు కరిగిపోయి ఉంటుంది. కళ్ళుప్పు లేకపోతే మీరు మామూలు ఉప్పు అయినా వేసుకోండి. చూడండి పిండితే ఎంత రసం వస్తుందో. ఇలా గట్టిగా పిండుకోండి. ఇలా గట్టిగా పిండుకొని ముక్కలు చూసారా, ఇందాక స్టిఫ్గా ఉన్నాయి, ఇప్పుడు కొంచెం మెత్తబడ్డట్టు కొంచెం వడిలినట్టుగా అయ్యాయి. మనం అందుకని ఒక రెండు గంటలు ఒక్క చాలా తక్కువ వేయండి ఉప్పు, మాత్రం ఒక్క స్పూనే వేయండి, ఎందుకంటే ఇంకా ఎక్కువ వేసుకుంటే ఎక్కువైపోద్ది. చూడండి ఎన్ని నీళ్ళు వచ్చాయో, మినిమం ఒక టీ గ్లాస్ పైనే వచ్చాయి ఈ రసం అంతా. ఇలా ముక్కలు కొంచెం వడిలినట్టుగా, ఇందాక బిరుసుగా ఉన్నాయి కదా, ఇలా వడిలినట్టుగా ఉంటే మనకి చక్కగా ఏగుతాయి అన్నమాట. చేదు కూడా చాలా వరకు తగ్గిపోతుంది. చూసారా ఎన్ని నీళ్ళు వచ్చాయో. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దానిలో సరిపడా ఆయిల్ వేసుకొని ఈ కాకరకాయ ముక్కలు మొత్తం వేసి లో ఫ్లేమ్లో మెల్లగా వేయించుకోవాలి.
ఇలా కాకరకాయ ముక్కలన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపి, ఇందాక ఒక్క స్పూన్ ఉప్పు వేసాం, ఆ ఉప్పు కూడా కొంచెం పోయి ఉంటుంది. ఇప్పుడు స్టార్టింగే మళ్ళీ మరొక్క స్పూన్ ఉప్పు వేసుకోండి. ఒక్క స్పూన్ వేయండి. ఇలా ఒకసారి బాగా కలిపి ఒక స్పూన్ ఉప్పేసి ఫస్ట్లోనే వేస్తే కనుక ఆ చేదు అసలు ఇంకా బాగా తగ్గిపోతుంది. మూత పెట్టకుండా ఇలా మధ్య మధ్యలో కదుపుతూ సిమ్లో చక్కగా ఒక పావు గంట సేపు వేయించుకోండి. అంతే. మళ్ళీ ఒక్క చిన్న స్పూను, ఒక అర స్పూన్ వేసుకున్నాం అంతే. ఇందాక ఒక స్పూన్ వేసుకున్నాం కాబట్టి అది సగం ఉండి ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ వేసుకొని దీనిలో ఇలా వేపేసుకుందాం. ఇప్పుడు ఇది ఇలా నాలుగైదు సార్లు కదుపుకొని మెల్లగా అప్పుడప్పుడు కదుపుకుంటూ ఉండండి. ఇవి వేగేలోపు వేరొక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక అరకప్పు వేరుశనగ గుళ్ళు, ఒక్క అర స్పూన్ నూనె వేసి వేరుశనగ గుళ్ళు ముప్పై వేగే వరకు వేయించుకోండి. తర్వాత మళ్ళీ ఒక్క దీనిలోనే ఒక అర గ్లాసు శనగపప్పు కూడా వేసుకోండి. ఒక అర గ్లాసు ధనియాలు వేసుకొని ఈ మూడింటిని బాగా వేగేటట్టుగా వేయించుకోండి. మీరు పచ్చిశనగపప్పు వేసుకోకపోతే గుల్ల శనగపప్పు, అదే పుట్నాల పప్పు అంటారు కదా, అదైనా వేసుకోవచ్చు. వేరుశనగపప్పులు మాత్రం ఒకటే బాగా వేగాలి. పచ్చిశనగపప్పు వేస్తే అవి కూడా వేగాలి. ధనియాలు కూడా వేసి వేగిన తర్వాత ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు వేయించుకొని ఇవన్నీ ఆ నూనె చూసారా, అంత తక్కువే వేసుకోవాలి. అంత తక్కువ వేయకపోతే పప్పులు పొడవు. అందుకని ఇవన్నీ మాడకుండా ఉండటం కోసం ఆ అర స్పూన్ నూనె. తర్వాత ఇలా పళ్ళెంలో వేసుకుని పూర్తిగా చల్లార్చుకోండి. తర్వాత మధ్య మధ్యలో మనం ఈ కాకరకాయల్ని కదుపుకుంటూ ఉందాం. ఇదిగో సగం పైనే వేగాయి, ఇంకాస్త క్రిస్పీగా వేపుకుందాం మనం. మీ చూసి మీరు మెత్తగా తినేవాళ్ళైతే కొంచెం తక్కువ వేపుకోండి, లేదు మాకు గట్టిగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువే వేపుకోండి. అసలు ఈ పద్ధతిలో చేసుకోండి, ఈజీగా అయిపోతుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం వేయించుకుని ఈ పప్పులన్నీ వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొచ్చుకోండి. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని అవి కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత మన కారానికి తగ్గట్టుగా నేను రెండు స్పూన్లు కారం వేసుకున్నాను, మీకు చూసి వేసుకోండి. తర్వాత ఒక వెల్లుల్లిపాయ మొత్తం ఒలిచి వేసుకోండి. తర్వాత ఈ కారానికి సరిపడా ఉప్పు, అంటే మళ్ళీ మరొక అర స్పూన్ మాత్రమే వేసుకున్నాను. వేసుకొని వాటన్నింటినీ మెత్తగా పౌడర్ కొట్టుకున్నాం. ఇప్పుడు ఈ కాకరకాయలు మొత్తం బాగా వేగాయి. ఇంత మట్టుకు ఎక్కడా పసుపు వేయలేదు కాబట్టి ఇప్పుడు కాస్త పసుపు వేసుకొని వీటిని మళ్ళీ చూసుకొని మీ కన్సిస్టెన్సీని బట్టి వేపుకోండి. తర్వాత మనం పొడి చేసుకునే ఈ కారపొడిని మొత్తం దీనిలో వేసుకోండి. వేసుకొని అన్ని ముక్కలకి పట్టేటట్టుగా ఒక్కసారి బాగా కలుపుకొని స్టవ్ ఆపేసేసుకోండి. ఇంక ఈ కారం ఆల్రెడీ మనం వేపాం కాబట్టి పెద్దగా వేపక్కర్లేదు. అసలు అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. మీ కారాన్ని బట్టి నెయ్యి వేసుకోవచ్చు. అసలు ఇలా కోసాం కాబట్టి వీటిల్లోకి ఆ కారం అంతా వెళ్ళి అసలు ఎంత టేస్ట్గా ఉంటాయో చూడండి. కారం అంతా ఈ కాకరకాయలకు ముక్కలకు పట్టేసి చక్కగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కూర కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.